హైదరాబాద్ IT కారిడార్లో తీగల వంతెనతో పర్యాటక ప్రాంతంగా వెలుగొందుతోన్న దుర్గం చెరువు బాధ్యతను హైడ్రా తీసుకుంటుందని ఆ సంస్థ కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. వివిధ ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయ లోపం ఉందన్న రంగనాథ్ ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారో వారిపై క్రిమినల్ కేసులు పెడతామని స్పష్టం చేశారు. గుర్రపుడెక్క పెరగడంతో దుర్గం చెరువు దుర్గంధంగా మారిందని ETV, ఈనాడు కథనాలకు హైడ్రా కమిషనర్ స్పందించి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మురుగునీరు కలవడం వల్లే చెరువులో గుర్రపుడెక్క పెరుగుతోందని గుర్తించామని, పలు శాఖల సమన్వయంతో చెరువు నిర్వహణను గాడిలో పెడతామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పేర్కొన్నారు.
అంతా మేము వాక్ చేసి మొత్తం ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు స్పష్టంగా ఇక్కడ కనబడుతుంది ఏంటంటే సీవేజ్ అంటే మురికి నీరు ఏదైతే గనక ఇళ్లలో నుంచి వస్తుందో లేకపోతే పలు అపార్ట్మెంట్స్ నుంచి వస్తుందో ఇవన్నీ కూడా ట్రీట్ చేసి రావాల్సినటువంటి విధంగా కాకుండా ఎంట్రీ అవుతుందనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది అనమాట. ఎప్పుడైతే గనక మురికి నీరు చెరువులోకి వస్తుందో అప్పుడే ఈ గుర్రపు డెక్క అనేది అక్కడ పెరుగుతుంది. దాని ద్వారా చెరువుకంతా కూడా మొత్తం కొన్ని రోజుల్లోనే మొత్తం స్ప్రెడ్ అయ్యేటటువంటిది జరుగుతుంది. దోమలు, పొల్యూషన్ ఇట్లాంటి సమస్యలన్నీ ఉంటాయి. ఎందుకంటే హైడ్రాకి లేక్ ప్రొటెక్షన్ అనేది ఒక బాధ్యతగా ప్రభుత్వం ఇచ్చింది. అట్లానే దీంట్లో ఎవరైతే స్లాక్గా ఉన్నారో వాళ్ళ మీద తప్పకుండా వాళ్ళకి చెప్పాం యాక్షన్ తీసుకోవాలి, మీరు ఇమీడియట్గా అది చేయాల్సిన చర్యలు, లేకపోతే హైడ్రా ఖచ్చితంగా క్రిమినల్ కేసెస్ ఫైల్ చేస్తుంది అనమాట. సీవేజ్ వాటర్ రాకుండా ఉండడానికి ఇక్కడ సిస్టమ్ ఉంది అంతా, బట్ ఆ సిస్టమ్ సరిగా రన్ చేయట్లేదు. ముందు ఆ సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేస్తాం. చెరువు ప్రొటెక్షన్ అంటే కేవలం ఎంక్రోచ్మెంట్సే కాదు, దాని క్వాలిటీ ఆఫ్ వాటర్ని కూడా డెఫినెట్గా అది కూడా ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలి. హైడ్రా తప్పకుండా తీసుకుంటుంది. తీసుకొని ఈ పొల్యూషన్ దీని అన్నింటినీ కూడా అడ్రస్ చేయడానికి మా వైపు నుంచి మేము తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం.